దేవతలందరూ కలిసి హనుమంతుడికి ఎలాంటి వరాలిచ్చారో మీకు తెలుసా? సూర్యుడిని మింగడానికి వెళ్ళిన హనుమంతుడికి ఇంద్రుడు విసిరిన వజ్రాయుధం తగిలి మూర్ఛపోవడంతో బ్రహ్మ హనుమంతుడిని బ్రతికిస్తాడు. బ్రహ్మ దేవతలందరితో హనుమంతుడికి వరాలివ్వమని ఆదేశించడంతో ఇంద్రుడు తన పద్మమాలికను ఇచ్చి వజ్రాయుధం కూడా హనుమంతుని ఏమీ చేయలేదని వరమిస్తాడు. నీటి వల్ల కూడా మరణం ఉండదని వరుణదేవుడు వరమిస్తాడు. యమపాశం కానీ కాలదండం కానీ హనుమంతుడిని ఏమీ చేయలేదని యముడు వరమిస్తాడు. అలాగే కోరుకున్న రూపాన్ని పొందే కామరూప విద్యను కుబేరుడు వరంగా ఇస్తాడు. అగ్ని కూడా హనుమంతుడిని ఏమీ చేయలేదని అగ్నిదేవుడు వరమిస్తాడు. బ్రహ్మాస్త్రం తనను ఏమీ చేయలేదని బ్రహ్మ వరమిస్తాడు. ఈశ్వరుడు మరియు విశ్వకర్మ కూడా హనుమంతుడికి వరాలిస్తారు. సూర్య భగవానుడు తన తేజస్సులో 100వ వంతు తేజస్సును హనుమంతుడికి ఇచ్చి సకల విద్యలు నేర్పిస్తానంటాడు. అలా సకల దేవతల నుండి ఎన్నో వరాలు పొందుతాడు.